హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Hari Gangaputra. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటాను. మీరు బాగుంటే నేను కూడా బాగుంటాను ఫ్రెండ్స్. ఈ రోజు అయితే మీ ముందుకు నేను ఒక కొత్త వీడియోతో వచ్చాను ఫ్రెండ్స్. లాస్ట్ వరకు చూడు, వీడియో కొంచెం లైక్ చేసి లాస్ట్ వరకు చూడు ఫ్రెండ్స్. మనం ఇదే బ్రిడ్జి పై నుంచి ఒక వీడియో అయితే పోస్ట్ చేసాము, షార్ట్ వీడియో. అది మ్యాక్సిమం 1 కోటి మంది దాటి చూస్తారు ఫ్రెండ్స్. అందులో ఏంటంటే ఆ వీడియో చాలా వైరల్ అయిపోయింది. వైరల్ అయిపోయిన తర్వాత కొంతమంది కొన్ని కామెంట్లు పెట్టారు. ఆ కామెంట్లకి సమాధానం చెప్దామని ఈరోజు వీడియో అయితే ఫ్రెండ్స్. కొన్ని కామెంట్లు అంటే కొన్ని చాలా మంచిగా వచ్చాయి. కొన్ని కామెంట్లు ఏంటంటే ఏమన్నారంటే, అలాంటి వీడియో చేయొద్దు, నేను చూసి చాలామంది నేర్చుకుంటారు వద్దు. ఆల్రెడీ నేను ఆ వీడియోలో చెప్పాను ఫ్రెండ్స్, నిజంగా ఎవరు ఇలాంటి వీడియో ఇలా దాటొద్దు, ఇలా ట్రై చేయొద్దు అని చెప్పాను. ఏంటంటే ఇప్పుడు నేను దాటిన తర్వాత కూడా నేను ఆ ఒడ్డుకి ఈజీగా ఈత కొట్టుకుంటూ వెళ్ళిపోయాను ఫ్రెండ్స్. కానీ దానికన్నా ముందు నేను ఒక మ్యాటర్ చెప్తాను వినండి. మా ఫిషర్మెన్స్ ఇదే అలల్లో బోటు కానీ తిరగబడిపోతే, ఇక్కడ తిరగబడిపోయినా, ఆ లోపల తిరగబడిపోయినా ఈత కొట్టుకుంటే ఈజీగా వస్తాం. ఎందుకంటే మన దగ్గర బోటు ఉండదు, బోటు కిందకి వెళ్ళిపోద్ది. బోటు కిందకి వెళ్ళిపోయినప్పుడు మనం ఈత కొట్టుకుంటూ ఒడ్డుకి రావాలి. మా ఫిషర్మెన్స్కి ఇది చాలా ఈజీ అనమాట. ఇక్కడి నుంచే ఎందుకు దాటేసి ఈత కొడతామంటే ఫ్రెండ్స్, కొంచెం ప్రాక్టీస్ ఉంటుందని. ప్రాక్టీస్ ఎందుకు అవుతామంటే కొంచెం అలల్లో బోట్లు అయితే తిరగబడిపోయినా కొంచెం ఈజీగా ఈత కొట్టుకుని పోవాలి అనే ఒక ఆలోచన అయితే ఉంటుంది. అందుకే మేము కొంచెం అలాగా మళ్ళీ ఒకసారి దాటి అలా ఈత కొడుతూ ఉంటాం ఫ్రెండ్స్. అందుకోసమే తప్ప ఎవరిని మా అలా చేయాలి వీడియోస్ ఎవరు దయచేసి మా అలా చేయకండి. మేము ఏదో పెట్టాము, ఇప్పుడు కూడా చెప్తున్నాను, ఎవరు కూడా మా అలాగా దాటేసి ఈతలు అవి కొట్టకండి. మా ఫిషర్మెన్స్ అయితే ఓకే ఫ్రెండ్స్, నిజంగా వాళ్ళకి తెలుస్తుంది అనమాట. ఎంతో కొంత ఏ పక్క ఈత కొడుతూ వెళ్తాం, ఏ పక్క ఈ పక్క ఈత కొడుతూ వెళ్తాం, వాళ్ళకి ఒక ఆలోచన ఉంటుంది. బయట వాళ్ళు ఎవరైనా సరే ఇలా చేయకండి, ఓకేనా ఫ్రెండ్స్. స్విమ్మింగ్ ఫ్రెండ్స్, స్విమ్మింగ్ అనేది చాలా ఎక్సర్సైజ్ అనమాట. బాడీకి చాలా ఫిట్నెస్ తగ్గుతుంది అనమాట. అందుకే నేను ఇంకోసారి దాటి చూపిస్తాను మీకు. నాకు కూడా కొంచెం ప్రాక్టీస్ అయి ఉంటుంది, చూస్తూనే ఉండండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఎవరు ఇలా ట్రై చేయకండి, ఓకేనా. చూస్తూనే ఉండు లాస్ట్ వరకును. మరి అక్కడికి వెళ్ళి మాట్లాడుకుందాం, అంతవరకు మాటలు లేవు. ఒక చూడండి, దీని ఈ హైట్ అయితే 20 feet ఉంది. దీనిపైనుంచి 20 feet height నుంచి మళ్ళీ నేను దాటి మీరు మరి ఒకసారి మీకు చూపించబోతున్నాను. ఏంటంటే అలలు వస్తున్నాయి కదా, మంచి అలలు చూసుకొని అల మీద దాటేమనుకో మనకు కూడా బ్యాలెన్స్ ఏంటంటే కిందకి వెళ్ళినా సరే కొంచెం హైట్, సముద్రం హైట్ ఉంటుంది కనుక మనకు కూడా త్వరగా పైకి వస్తాం అనమాట. అదే లో అలా లేనప్పుడు దాటేమనుకో అంటే కిందకి వెళ్ళిపోతాం, నేల తగిలేస్తుంది. ఆ నేల కానీ రాళ్ళు కానీ బండ్లు కానీ ఉన్నాయనుకో మన కాళ్ళు ముడుకులు కొట్టిపోతాయి. మీకు ఇంకోటి చెప్పడం మర్చిపోయాను ఫ్రెండ్స్, మీరు కొన్ని కొన్ని వీడియోస్ చూశాను. ఏంటంటే ఈ యాంగిల్లో దాటుతున్నారు కదా, హెడ్ కిందకెట్టి, మన హెడ్ కిందకెట్టి దాటకండి ఫ్రెండ్స్. ఎందుకంటే అక్కడ లోతు తక్కువ ఉందనుకోండి, బావుల్లో కానీ ఎక్కడన్నా మనం అక్కడ రాళ్ళు కానీ ఏమైనా ఉన్నాయనుకోండి, మన హెడ్కి ఏమైనా తగిలి మనం అంటే చెప్పుకోకూడదు, కొన్ని కొన్ని జరుగుతాయి అనమాట, అనుకోకుండా జరగవు కదండి, కొన్ని టైంలో కొన్ని జరుగుతాయి. అందుకే మనం ఎప్పుడు ఏ యాంగిల్లో దూకాలంటే హెడ్ పైకే ఉండాలి, కాళ్ళు మాత్రం కాళ్ళు నుంచే కాళ్ళు నీటిలోను అలా బ్యాలెన్స్ అలా వెళ్తే మనకి ఏముండదు, ఏ దెబ్బ తగిలినా కాలుకే తగులుతుంది ఫ్రెండ్, మీకు ఏ ప్రమాదం ఉండదు అనమాట. ఓకేనా
ఫ్రెండ్స్, ఇలా ఈ బ్రిడ్జి మీద దూకి ఈత కొట్టుకుంటూ వెళ్ళడం నాకు ఇదే ఫస్ట్ టైం కాదు, ఇలా వందల సార్లు అయితే నేను దాటి ఈత కొట్టుకుంటూ వెళ్ళాను. మనం ప్రజెంట్ అయితే అలల దగ్గరికి ఈత కొట్టుకుంటూ వచ్చేసాము. ఇప్పుడు ఏంటంటే ఆ ఈత వచ్చిన వాళ్ళు అలలో ఈత ఎలా కొట్టాలి, ఈత రాని వాళ్ళు అలలో ఈత ఎలా కొట్టాలి అనేది నేను ఇప్పుడు చెప్తాను, ఒకసారి వినండి. అంటే ఈత రాని వాళ్ళు పొరపాటున అలలో కానీ ఉండిపోయారు అనుకో, వాళ్ళు ఏం చేయాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు భయపడకుండా అక్కడే ఉన్నారనుకో, ఒక పెద్ద అలల అనేది వస్తుంది చూడండి, ఎంత పెద్ద అలలు వస్తున్నాయో, నేను అక్కడే కనిపిస్తున్నాను కదా, అవే ఒడ్డుకి లాక్కెళ్తాయి అనమాట. చిన్న చిన్న దెబ్బలు తగిలితే కానీ ప్రాణానికి ఏ ప్రమాదం ఉండదు, ఈజీగా అయితే మనం ఒడ్డుకి వెళ్ళిపోవచ్చు. ఒకసారి మీరు బాగా చూడండి, అలా లాక్కెళ్తున్నాయి నన్ను అయితే. ఫ్రెండ్స్ చూడండి ఎంత పెద్ద అలలు వస్తున్నాయో, ఇది బాగా పెద్ద అల ఇది చూడండి. నేనైతే అలా రౌండ్ తిప్పేసింది ఇక, నేనైతే వాటర్ తాగేసాను. చూసారా అంత పెద్ద అల ఇది, వాటర్ అయితే తాగేస్తారు ఫ్రెండ్స్, జాగ్రత్త అలల్లో. సో మనం అయితే మొత్తానికి అయితే ఒడ్డుకు వస్తాం ఫ్రెండ్స్. అక్కడ నాకు లోతు కూడా అందేసింది ఫ్రెండ్స్. చాలామంది టూరిస్టులు వచ్చారు ఫ్రెండ్స్. ఏంటంటే నేను అంత దూరం నుంచి ఈత కొట్టుకుంటూ వచ్చాను కదా, వాళ్ళందరూ ఆశ్చర్యంగా చూస్తున్నారు నన్ను అయితే. ఒకే పనిగా ఏంటి ఈ అబ్బాయి అంత దూరం నుంచి ఈత కొట్టుకుంటూ వచ్చాడు ఎలాగా అని, అంటే భయపడి ఎవరు లోపలికి వెళ్ళట్లేదు, అంత పెద్ద అలలు వస్తున్నాయి కదా. నేను అక్కడి నుంచి ఈత కొట్టుకుంటూ వచ్చాను కనుక అందరూ నాకు ఆశ అదో రకంగా చూస్తున్నారు.
సో దెబ్బకే ఈతకు వస్తాను చూసారు కదా ఫ్రెండ్స్, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఎవరు ఇలా చేయకండి. చూసారు కదా అలా అయితే చాలా పెద్దగా వస్తున్నాయి, చిన్న అలలు ఏం కాదు. ఓకే మరి బాయ్ అయితే, మరి ఇంతటితో ఈ వీడియో అయితే అయిపోయింది. నెక్స్ట్ వీడియోతో మీ ముందు ఉంటాను.